నమస్తే మిత్రులారా, గతంలో 2023లో DSCకి అప్లై చేసినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ అప్లై చేయడానికి వెళ్తున్నప్పుడు గతంలో నాన్ లోకల్ కింద అప్లై చేస్తే ఇప్పుడు లోకల్ కింద అప్లై చేసుకోవాలనుకుంటే మళ్ళీ 1000 రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. సార్, నేను గతంలో అప్లై చేశాను. నేను ఎగ్జాంపుల్ హైదరాబాద్లో గతంలో 2023 DSC notification వచ్చినప్పుడు హైదరాబాద్ డిస్టిక్ అప్లై చేశాను. ఇప్పుడు నాది example Nagar Kurnool district, Nagar Kurnool school assistant ఇంగ్లీష్కు నేను అప్లై చేసుకోవాలనుకుంటున్నాను. అయితే ఇంతకుముందు మనం ఏదైతే అప్లై చేశామో ఆ రెఫరెన్స్ ఐడి అనేటువంటిది మనం ఇక్కడ కొడితే ఆల్రెడీ అప్లైడ్ అనేటువంటిది ఆప్షన్ చూపెడుతుంది. అంటే ఆల్రెడీ మీరు ఈ రెఫరెన్స్ కోడ్ను ఉపయోగించి అప్లై చేసుకున్నారని చెప్తుంది. అయితే గతంలో నాకు పోస్టులు లేకున్నాయి కాబట్టి హైదరాబాద్కు నేను అప్లై చేసుకోవడం అనేటువంటిది జరిగింది నాన్ లోకల్ కింద. ఇప్పుడు నా డిస్టిక్లో నేను అప్లై చేసుకోవాలనుకుంటే మళ్ళా 1000 రూపాయలు అదనంగా ఫీ పే చేసి అప్లై చేసుకోవాలి, ఫ్రెష్గా అప్లై చేసుకోవాల్సిందే. కాబట్టి ఈ రకంగా అయితే ఉంది. అయితే దీనికి మళ్ళీ 1000 రూపాయలు చెల్లించాల్సినటువంటి అవసరం ఏముంది? నిరుద్యోగులకు కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి అంశం. కాబట్టి ఈ ఆప్షన్ను ఇంతకుముందు నేను ఏదైతే హైదరాబాద్ అప్లై చేశానో అదే రెఫరెన్స్ ఐడి పేమెంట్ చేసినటువంటి నా యొక్క నెంబర్ ఉంది కదా, అదే రెఫరెన్స్ ఐడి అనేటువంటి నేను ఉపయోగించుకొని డిస్టిక్ అనేటువంటిది చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఇస్తే చాలా బాగుంటుంది. దీనిపైన అధికారులు అయితే స్పందించాలి. ఎందుకంటే గతంలో పోస్టులు లేనప్పుడు హైదరాబాద్ అప్లై చేశాను, మరి నా డిస్టిక్లో నాకు పోస్టులు వచ్చినాయి కదా, మరి ఇప్పుడు నాకు హైదరాబాద్ అవసరం లేదు. కాబట్టి ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఇస్తే తప్పకుండా నా డిస్టిక్లోనే నేను ఎగ్జామ్ రాసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. దీనివల్ల నిరుద్యోగులకు న్యాయం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఈ సమస్య అయితే ఉంది. ఒకవేళ వాళ్ళు ఇస్తారా లేదా అనేటువంటి 2-3 రోజుల్లో మనకు అధికారుల దృష్టికి అయితే ఈ సమస్యను తీసుకుపోవాలి. చాలా చిన్న సమస్యని ఎడిట్ ఆప్షన్ ఇవ్వడం అనేటువంటిది ఇస్తే సరిపోతుంది యాక్చువల్గా. కాబట్టి అలాంటి ఈ చిన్న సమస్యను కూడా క్లియర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఎందుకంటే ఇప్పటికే నిరుద్యోగులు చాలా ఇబ్బందికరమైనటువంటి ఆర్థిక పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి మళ్ళీ 1000 రూపాయలు అంటే చాలా ఆర్థిక భారం పడుతుంది. కాబట్టి తప్పకుండా ఈ సమస్యను క్లియర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఎవరైతే మనకు హెల్ప్ డెస్క్ నెంబర్ ఉంది, ఆ హెల్ప్ డెస్క్ నెంబర్ అనేటువంటి దానికి మనందరం కాల్ చేయండి, ఇటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఏది ఏమైనా ఎప్పటికప్పుడు మీకైతే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ని తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.